నమస్తే, welcome to D Y news.
Medak మాజీ ఎమ్మెల్యే జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎం padmadevenderreddy BRS party కార్యాలయంలో మీడియా సమావేశం. ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేశారు. ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటే మోసానికి నిదర్శనం. అకాల వర్షాలు పడుతున్న రైతులను పట్టించుకునే నాథుడు లేరు. తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనుగోలు చేయాలని డిమాండ్. ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలు యాభై శాతం మాత్రమే కొనుగోలు చేశారు. రైతులు మళ్లీ తూకాలు పోసుకుంటున్నారు. వానాకాలం పంట వేసుకునే సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు రైతు బంధు దిక్కులేదు. ఐదు వందల బోనస్ సన్నవడ్లకు మాత్రమే అని చెప్పి మోసం చేస్తుంది కాంగ్రెస్. మహాలక్ష్మి పథకాన్ని మంటలో కలిపారు. ఉచిత మహిళా బస్ అని చెప్పి మెదక్ నియోజకవర్గంలో తొమ్మిది రూట్లు బస్సులు బంద్ చేశారు. సిలిండర్ అని చెప్పి బ్యాంకులో నగదు జమ అవుతుంది చెప్తున్నారు. కరెంటు జీరో బిల్ అని చెప్పి దానిపై క్లారిటీ లేదు. కొనుగోలు కేంద్రాలకు లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ చూసినా ధాన్యపు కుప్పలు రాసులు కనపడుతున్నాయి. పరిపాలన గాలికి వదిలేసింది కాంగ్రెస్. దవాఖానాలు ఖరాబయ్యాయి. హెల్త్ ములుగుతోంది. ప్రతి డిపార్ట్మెంట్ను పట్టించుకునేవాడు లేడు. కరెంటు ఖతమయింది. సంపాదన పడిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజలకు మొలకెత్తిన ధాన్యాన్ని కొన్నది. తడిసిన ధాన్యాన్ని కొంటామని ఇచ్చే భరోసా ఇచ్చేవారు లేరు. రైతు పరేషాన్లో ఉన్నాడు. పిడుగుపడి గొర్రెలు చనిపోతే వాటిని పట్టించుకున్న నాథుడు లేడు. వారికి నష్టపరిహారం ఇస్తామన్న వ్యక్తి లేదు.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన. మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, హెచ్చరికలు చేస్తా ఉన్నాం. రైతులకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి గ్యారంటీలు ఇచ్చి రైతులకు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట నిలబెట్టుకుంటే సరే సరే, లేదంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, రైతుల పక్షాన్ని నిలుస్తాం, తప్పకుండా పోరాటం చేస్తాం. దేనికన్నైనా సరే రైతుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వంతో పోరాడతాం. ఎందుకంటే నువ్వు వడ్ల పంటకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు, వడ్లకని చెప్పిండ్రు తప్ప సన్న వడ్లకి అని చెప్పలే. మీరు మాట మారుస్తున్నారు. పంట కొంటామని చెప్పిండ్రు, కొంటలేరు. పంటకు రైతు బంధు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు, కనీసం పదివేలు దిక్కులేవు. పంట వేసుకునే సమయం వస్తే భరోసా ఇచ్చేటోళ్ళు లేరు.
బండ్ల రాసు దగ్గరకు పోయేటోళ్ళు లేరు, కొండరా కొండరా అడిగేటోళ్ళు లేరు. అధికారులు పరిపాలన అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉన్నారో వాళ్ళు కూడా గాలికి వదిలేసిండ్రు. ఇదా ప్రభుత్వం చేసే తీరు? గిట్లుంటదా? రోడ్ల మీద చెత్త దూసుకోలేరు, తీసుకోలేరు. గాలికి కొట్టుకొచ్చి రేకులు ఎగిరిపోయి చెట్లు కూలిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని పట్టించుకొని కరెంటు బాగు చేసి చేస్తూ లేకుండా పోయింది. ఎక్కడైనా పోల్ ఇబ్బంది వస్తే పోల్ వంగిపోతే పోయి అధికారులు కేసీఆర్ పరిపాలన పోయి అధికారులు అక్కడ స్పందించి ప్రజాప్రతినిధులు పట్టించుకొని చేయించేటోళ్ళు. ఇప్పుడు అట్లా పట్టించుకుంటూ లేరు. గాలి లేదు, ఆ రూట్లోనే బస్సు పోతలేవు, జంగరాయికి బస్సు పోతలేవు, అంటే మీరు శాలిపేట బస్సు పోతలేదు అంటే మేము అన్ని క్లియర్గా ఆ రూట్లన్నీ తెలుసుకొని మాట్లాడుతున్నాం. బస్సులు పోని పరిస్థితి కల్పించి బస్సు ఫ్రీ అన్నారు, మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాను మంటలో కలిపేసిండ్రు, అక్క చెల్లెలు మోసం చేసిండ్రు. సిలిండర్ అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మేము సిలిండర్ మీకు బ్యాంకులో ఖాతాలో డబ్బులు వేస్తాం సిలిండర్ తెచ్చుకోని అని చెప్తే పర్వాలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంకులో అంటూ బ్యాంకులో ఖాతాలో పైసలు పడతాయి అంటున్నారు. అదేవిధంగా కరెంట్ బిల్ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు జీరో బిల్ అన్నారు, ఇప్పటి వరకు దాని క్లారిటీ లేదు. ఒకరికి అయింది, ఒకరికి కాలేదు, అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. పంట కొనని పరిస్థితి వచ్చింది. ఇప్పటికి రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పల కుప్పలు రాసు రాసు పడి ఉన్నది, పట్టించుకున్నట్టు లేరు. పరిపాలన గాలి వదిలేసిండ్రు. దవాఖాన్లు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశీలి చేసేటోళ్ళు లేరు. ప్రతి డిపార్ట్మెంట్ కుప్పకూలింది, పట్టించుకుంటూ లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు. స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. చెట్లు కూలితే లేపేటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట నడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తి మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటమని భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలలో ఉన్న రైతు ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాదులు లేరు. ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత మాట మారుస్తున్నది మీరు. వాళ్ళు ఇచ్చిన హామీలు తుంగలో ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి మాట మార్చి ప్రజలను మోసం చేసే ప్రక్రియ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైనాయి, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలే కావచ్చు, ఎండాకాలం వచ్చే వర్షాలు కావచ్చు, పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు యాభై అరవై శాతం మాత్రమే ధాన్యం కొనుగోలైంది, మిగతా ధాన్యం కొనుగోలు కాలే. తుకాలు పోసుకుంటున్నారు. మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది. ఇప్పటివరకు రైతు బంధు దిక్కు లేదు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు ఐదు వందల బోనస్ అన్నాడు. ఎలక్షన్ల ముందే నువ్వు ఓన్లీ సన్న వడ్లకని చెప్పింటే ప్రజలు ఎందులో వేయకపోదో అది వేరే విషయం. కానీ నువ్వు ఎలక్షన్ల ముందు సన్న వడ్లకని మెన్షన్ చేయకుండా పంటకు ఐదు వందలు ఇస్తా బోనస్ అని చెప్పేసి, వడ్లకు ఐదు వందలు ఇస్తా బోనస్ అని చెప్పేసి ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మళ్ళా సన్న వడ్లకు మాత్రమే అని చెప్పి రైతులకు మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఆరు గ్యారంటీలు తుంగలో దొక్కిండ్రు, మహాలక్ష్మి స్త్రీలు మంటలో కలిపిండ్రు. ఒక బస్సు ఫ్రీ బస్ అని చెప్పేసి దాదాపు మెదక్ నియోజకవర్గాన్ని చూసుకున్నా సరే ఒక తొమ్మిది రూట్ల బస్సును బంద్ చేసిండ్రు.